హాయ్ అండి, అందరికీ నమస్కారం. నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఈజీగా ఎలాగో చూస్తారు కదా, ఈ విధంగా కుట్టానండి. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ చూద్దాం. ముందుగా ఇలా ఇది ఒరిజినల్ క్లాత్ అండి. ఇలా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ నేలు తీసి ఐరన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ చూద్దాం. ఈ ఈ బ్లౌజ్ సైజ్ అయితే ఇరవై ఏడు ఇంచులండి. ఇరవై ఏడు ఇంచుల బ్లౌజు. ఇప్పుడైతే లైనింగ్ పీస్ని ఈ విధంగా నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నాలుగు మడతలు వచ్చేలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఎగుడు దిగుడు క్లాత్లు వస్తే వాటిని ఇలా లైన్ గీసుకుని కట్ చేసుకోండి. ఖర్చు కోసం పావించుకి ఎక్స్ట్రా ఒక లైన్ గీసుకోండి, సరిపోతుంది. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ ఈ విధంగా పొడవు కొలుచుకోవాలి. ఎంత ఉందో అంత డాట్ పెట్టుకుని వన్ ఇంచ్కి పావు ఇంచుకి ఒక డాట్ పెట్టుకుని లైన్ గీసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఖర్చు కోసం పావు ఇంచు లైన్ గీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ లూజ్ చూసుకోవాలండి. ఇలా గట్టిగా పట్టుకుని ఇలా ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ చంక దగ్గర అనమాట, ఫస్ట్ కుట్టుకి ఇలా డాట్ పెట్టేసుకోవాలి, మనకి నీట్గా అర్థమయ్యేలాగా. ఇలా ఒక క్రాస్గా ఒక లైన్ గీసేసుకోండి, స్కేల్తో అయినా మామూలుగా నార్మల్గా అయినా. ఖర్చు కోసం టూ ఇంచ్కి ఒక లైన్ గీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే మనం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా ఒక లైన్ గీసుకోండి. ఎందుకంటే ఇలా మామూలుగా గీసేసుకోవచ్చండి, కొంతమందికి రాదు కదా, అదే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా రావండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పైన హ్యాండ్స్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకున్న తర్వాత మనం ఇందాక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఒక లైన్ గీసుకుని ఎల్ షేప్లో లైన్ గీసుకున్న తర్వాత మధ్యలోకి కార్నర్ దగ్గర ఇలా పావు ఇంచుకి ఒక డాట్ పెట్టేసుకుని మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి డాట్ పెట్టాం కదా పైన, అక్కడి నుంచి ఇలా క్రాస్గా డాట్ పెట్టుకున్న కాడ నుంచి ఇలా లైన్ ఫస్ట్ కుట్టుకి ఇలా కలిపేసుకోవాలన్నమాట. కింద వన్ ఇంచ్కి ఒక డాట్ పెట్టాను కదా, అదేమో ఖర్చు కోసం అని లోతు తీస్తాం కదా హ్యాండ్స్కి, దానికోసం అనమాట. స్కేల్తో ఈ విధంగా కూడా గీసుకోవచ్చు. ఇలా లైన్ గీసేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే కట్ చేయనండి, స్టిచ్చింగ్లో కట్ చేస్తాను. ఓన్లీ మామూలుగా ఇలా కట్ చేస్తున్నాను హ్యాండ్స్. మనకి హ్యాండ్స్ చివరన ఖర్చు తక్కువ వచ్చింది అనుకోండి, ఇలా ఎక్స్ట్రా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత తక్కువ వచ్చింది అనుకోండి, ఈ పీస్ అయితే కంపల్సరీ హ్యాండ్స్కి పనికొస్తుందండి. ఇప్పుడు మిగిలిన పీస్ని ఇలా రెండు మడతలుగా ఫోల్డింగ్ చేయండి. ఏమన్నా ఇలా మడతలుగా ఫోల్డింగ్ చేసి ఎగుడు దిగుడు క్లాత్ వస్తే కట్ చేయండి. పావించుకి ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని కింద పొడవు చెక్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పొడవు ఎంత ఉందో అంత ఈ విధంగా లైన్ గీసేసుకోవాలి, పావించి పైనకి ఖర్చు కోసం. ఇలా ఫస్ట్ కుట్టు కాడి నుంచి మధ్యలోకి బ్లౌజ్ పీస్ని మధ్యలో పట్టుకుని ఫస్ట్ కుట్టుకి ఎంత వచ్చిందో అంత డాట్ పెట్టుకోవాలి. దాని తర్వాత వన్ ఇంచ్కి టూ ఇంచ్కి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టుకోండి. ఇప్పుడైతే ఇలా స్కేల్ తీసుకుని లైన్ గీసేసుకోవాలన్నమాట.
ఇలా గీసుకున్న తర్వాత నెక్ షోల్డర్ కలిపి ఇలా కొలుచుకుంటారండి కొంతమంది. కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది. అలాంటప్పుడు మనం బాడీ మెజర్మెంట్ కంపల్సరీ తీసుకోవాలి. చూసారా ఇలా వస్తుంది. వాడిన బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా రాదండి, కొంచెం అటు ఇటుగా వస్తుంది కాబట్టి బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి. లేదు అలా లేదు మాకు అంటే ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. బాడీ మెజర్మెంట్ లేకపోయినా కూడా ఇలా మనం నడుము సైజుని బట్టి కింద నడుము సైజు ఎంత వచ్చిందో డాట్లు ఖర్చుతో కాకుండా మామూలుగా నడుము సైజు పెట్టాం కదా, అక్కడి నుంచి అది ఎంత వచ్చిందో పైన నెక్ షోల్డర్ కలిపి అంతే పెట్టుకోవాలండి. చూపి చూస్తున్నారు కదా వీడియోలో, అంత పెట్టుకుని వన్ ఇంచ్ తగ్గించుకోవాలి. అంటే బాడీని బట్టి కూడా ఉంటుందండి. లావుగున్న వాళ్ళైతే వన్ హాఫ్ ఇంచు పెట్టుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళైతే వన్ ఇంచు తగ్గించేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఏడు ఇంచులు వచ్చింది కదా, చూసారు కదా ఏడు ఇంచులు వచ్చింది. కొంతమంది అయితే షోల్డరు మూడు ఇంచులు పెట్టుకుంటారండి, కొంతమందికి టూ ఇంచు పెట్టుకుంటారు, రెండున్నర ఇంచులు. నేను మామూలుగా ఉజ్జాయింపుగా చెప్తున్నానండి. ఇలా పెట్టుకుంటారు కొంతమంది. అదే పెద్దవాళ్ళకైతే ఇలా పెట్టుకుంటారండి. కొద్దిగా అదే యంగ్గా ఉన్న వాళ్ళైతే ఇలా one and half inch, two inch, రెండున్నర ఇంచుల వరకు పెట్టుకుంటారండి. కొంతమంది చిన్నగా పెట్టుకుంటారు. నేనైతే రెండున్నర ఇంచులకి పెడుతున్నాను. పెద్దవాళ్ళు అయితే మూడు ఇంచులు, మూడున్నర ఇంచులు పెట్టుకుంటారు కదా బోట్ నెక్కకైతే. ఇదైతే చిన్న వేలకానండి బ్లౌజు. చూసారా, నేను అదే చెప్తున్నాను మీకు వీడియోలో. ఇప్పుడు మనం నెక్ షోల్డర్ కలిపి ఎంత వచ్చిందో ఇలా ఆమ్ రౌండ్కి ఒక డాట్ పెట్టుకోవాలి, ఏడు ఇంచులకి డాట్ పెట్టుకుని, అలాగే నెక్ దగ్గర మూడు ఇంచులకి డాట్ పెడుతున్నానండి. కొంతమంది ఫోర్ ఇంచుకి కూడా పెట్టుకుంటారు. అదే ఎవరి ఇష్టాన్ని బట్టి అలా పెట్టండి, పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నెక్ దగ్గర ఈ విధంగా ఇలా ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం క్రాస్గా వచ్చేలాగా చూడండి. బోట్ నెక్ కదా, ఏ నెక్కకైనా మనకి ఇక్కడ చంక దగ్గర బ్యాక్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయండి. కొంచెం క్రాస్గా లోపల మన వైపుకు ఉండేలా లైన్ గీసుకోండి. అలాగే నెక్ దగ్గర ఎల్ షేప్ లాగా బాక్స్ లాగా ఇలా లైన్ గీసుకోండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్లు చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా చూడండి, అర్థమవుతుంది. ఉక్సీ పట్టి దగ్గర ఫస్ట్ కుట్టుకి పట్టుకుని ఈ విధంగా డాట్ పెట్టుకోండి. చూసారా, మనం లైన్ గీసాం కదా, అక్కడికన్నా కొంచెం ఇవతల వైపుకు ఉంది కదా. ఇది ఎవరికి వస్తుందంటే చంక దగ్గర లావుగా ఉన్న వాళ్ళకైతే గీత కన్నా అవతల వైపుకి వస్తుందండి కొంత కొంతమందికి, లేదంటే సన్నగా ఉన్న వాళ్ళకి గీత యువతల వైపుకి కూడా వస్తుంది. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి చెస్ట్ లూజ్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇలా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. కొంత అందరి బాడీలో ఒకలా ఉండవు కదా, అందుకనేసి ఇలా కూడా వస్తాయి. ఈ స్కేలు స్కేల్తో తీసుకుని ఇలా నెక్ దగ్గర ఈ విధంగా మనకి ఏ నెక్ కావాలితే ఆ నెక్ ఇలా రౌండ్గా గీసుకోవచ్చండి. ఎల్ షేప్ అయితే ఎల్, రౌండ్ షేప్ అయితే రౌండ్. ఇలా ఆమ్ రౌండ్ దగ్గర కూడా లైన్ గీసేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. ఈ బ్లౌజ్కి అయితే ఆమ్ రౌండ్ ఎయిట్ ఇంచ్ ఎనిమిది ఇంచులు వచ్చిందండి. మనం ఖర్చు దగ్గర నుంచి కిందకి, ఇది బోట్ నెక్ కదా, కొంతమంది షోల్డర్ దగ్గర కిందకు ఉంటుంది, అలాంటప్పుడు క్రాస్గా లైన్ గీసుకోవాలండి. చూసారా, ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చింది, ఎనిమిది ఇంచులకు వచ్చింది కదా, కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు కింద నెక్కకు అన్నమాట, కింద నడుము డాట్కి వన్ ఇంచుకి పెట్టాం కదా, ఆ వన్ ఇంచు తెచ్చి ఇలా మధ్యలో ఇలా లైన్ గీసుకోవాలి. పైకి ఫోర్ ఇంచుకి ఒక డాట్ పెట్టుకోవాలి. అంటే డాట్ కూడా ఎంత ఉందో చూసుకుని పెట్టుకోండి బ్లౌజ్కి అయితే, నేను చెప్తున్నానని కాదు, బ్లౌజ్కి ఎంత ఉందో డాట్ని బట్టి మీరు ఫోర్ ఇంచ్ ఉందా త్రీ ఇంచ్ ఉందా చూసుకుని డాట్లు పెట్టేసుకోండి. ఇప్పుడు లైన్ గీసేసుకున్న తర్వాత, డ్రా గీసేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోండి. మిగిలిన బ్లౌజ్ పీస్ లైనింగ్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. జాయింట్ ఎలా ఉన్నా పర్వాలేదండి, ఈ విధంగా వేసుకుని క్రాస్గా వేసుకోండి. క్రాస్ కటింగ్ అయితే, ప్రిన్స్ కట్ అయితే స్ట్రైట్గా వేసుకోండి, సరిపోతుంది. ఈ డ్రా ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలా డ్రా గీసేసానండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా షోల్డర్ దగ్గర పట్టుకుని మనం ఫ్రంట్ పార్ట్ డాట్ వేస్తాం కదా, అక్కడ పట్టుకుని ఖర్చుతో సహా ఈ విధంగా సాగదీయకూడదండి, మరీ సాగదీయకూడదు. ఇలా ఖర్చుతో పాటు కొంచెం పావు ఇంచు కన్నా తక్కువ కింద వైపు పెట్టుకోండి, ఎందుకంటే ఖర్చు కావాలి కదా మనకి. కింద డాట్లకి చెస్ట్ లూజ్ ఖర్చు కదా, ఇదిగో చూసారా, ఈ విధంగా కొలుచుకుని అక్కడికి వచ్చింది పావు ఇంచు కింద వైపుకి అన్నమాట లైన్ గీసాను. ఇలా ఆమ్ రౌండ్ దగ్గర కూడా లైన్ గీసుకుని క్రాస్కి ఎల్ షేప్లా గీసుకుని బ్యాక్ పార్ట్ కన్నా కింద ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అండి, మనకి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేయండి, ఈజీగా అర్థమవుతుంది. ఇలా టేప్ పెట్టేసి ఉక్సి ఉక్సి ఎక్కడి వరకు ఉందో అక్కడికి చూసుకోండి, దాన్ని బట్టి పావించు పైకి లైన్ గీసుకోండి, సరిపోతుంది. నాకు ఏడు ఇంచులు వచ్చింది కదా, ఆరున్నర ఇంచులకి డాట్ పెడుతున్నాను. ఇలా డాట్ పెట్టేసి ఎల్ షేప్ లాగా లైన్ గీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ డిజైన్ పెడతాకి ఈ విధంగా టూ ఇంచుకి ఒక డాట్ పెట్టండి. అక్కడి నుంచి కట్స్ రెండు కట్స్ పెడుతున్నాను నేను. అంటే నేను మామూలుగా డాట్లు పెడతాను కాబట్టి ఈజీగా పెట్టేస్తున్నానండి, మీరైతే మూతతో పెట్టండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే. మామూలుగా సింపుల్గా ఇలా గీసేస్తున్నాను కదా, మీరైతే మూతతో పెట్టండి ఇలాంటి కట్స్ అనేవి. ఇప్పుడు కింద వైపు ఉక్సీ పట్టి దగ్గర పావించు మన వైపుకు ఉండేలాగా పావించు కన్నా తక్కువ ఉండేలా చూసుకోండి ఉక్సీ పట్టి దగ్గర. అలాగే అక్కడి నుంచి కిందకి లైన్ గీసాం కదా, అక్కడి నుంచి పైకి వన్ ఇంచుకి ఒక డాట్ పెట్టండి. అక్కడి నుంచి త్రీ ఇంచ్ అక్కడి నుంచి పట్టుకుని త్రీ ఇంచ్కి క్రాస్గా డాట్ల కోసం అండి ఇది, త్రీ ఇంచుకి ఒక డాటు, అక్కడి నుంచి టూ ఇంచ్ కాడి నుంచి ఒక డాటు, అలా కింద వైపుకి పావు ఇంచు కన్నా ఒక పావు ఇంచుకి ఒక డాటు. చూసారు కదా వీడియోలో, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ పార్టు ఏ ఫస్ట్ కుట్టుకి ఈ విధంగా చెక్ చేసుకోండి.
ఎక్కడి వరకు ఉందో కరెక్ట్గా ఉందో లేదో. అలాగే ఇప్పుడు మనం డాట్లు పెట్టుకున్నాం కదా, అలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోండి. కింద నుంచి కలిపేసి అలా చూసారా, ఈ విధంగా అనమాట. ఇలా మామూలుగా డాట్లు పెట్టేసుకున్న తర్వాత లైన్ గీసేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోండి.
ఫ్రంట్ సైడ్ డాట్లు అయితే చూపించలేదండి, వేరే వీడియోలో నీట్గా అర్థమయ్యేలా పెడతాను. డాట్లు అయితే కొంతమందికి వచ్చు కదా, నేనైతే ఓన్లీ కటింగే చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతాని ఇలా ఒరిజినల్ బ్లౌ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ తీసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసేసుకోండి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు మడతలుగా వేసుకోండి. జాకెట్ పీస్ని ఇలా రెండు మడతలుగా వేసుకుని ఇలా వేసుకుంటే క్లాత్ కూడా కలిసి వస్తుందండి. ఇలా కటింగ్ చేయడం వల్ల చాలా ఈజీగా అవుతుంది. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసేసుకోవటమేనండి. తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.